నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్, ఐదేళ్ల బాలిక ప్రాణాలను కాపాడిన వైద్యులు. నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో ఐదేళ్ల బాలికకు అతి క్లిష్టమైన అరుదైన ఆపరేషన్ నిర్వహించి ఆ బాలిక ప్రాణాలను కాపాడారు వైద్యులు. శస్త్రచికిత్స అనంతరం ఆ బాలిక పూర్తిగా కోలుకుందని దీనిపై hospital pulmonologist doctor Katamreddy Kaushik Reddy బుధవారం మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు.
నమస్తే అండి, నేను paediatrician doctor Uday Keerthi from Medicover Hospital, Nellore. ఇందాక సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు ఆల్రెడీ ఆ baby what all she has gone ఎందుకు ఆస్పిరేషన్ వచ్చింది అని.
ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ, తీవ్రమైన దగ్గు, జ్వరం, శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న ఐదేళ్ల బాలికను వారి కుటుంబ సభ్యులు మెడికవర్ హాస్పిటల్కు తీసుకురాగా తమ వైద్య బృందం బాలికను పరీక్షించి ఛాతీని స్కానింగ్ చేయడం జరిగిందన్నారు.
సో మేము మెయిన్గా ట్రీట్మెంట్ అనేది ఫారిన్ బాడీ ఆస్పిరేషన్ ఎందుకు అంత అర్జెంట్గా ఎందుకు? సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ పాప డయాగ్నోస్ సో 2 వీక్స్ నుంచి పాప కాఫ్ ఆస్పిరేషన్ అనేది ఎప్పుడో 2 వారాలు.
స్కానింగ్లో ఎడమవైపు ఊపిరితిత్తులు పూర్తిగా పాడైపోయినట్లు నిర్ధారణ కావడంతో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగానికి సిఫార్సు చేసినట్లు డాక్టర్ కౌశిక్ రెడ్డి తెలిపారు.
సో కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే అది ఆల్రెడీ కాకుండా ఇంకొక సైడ్ ఎక్కువ సో బేబీకి ఆస్పిరేషన్ సిండ్రోమ్ అని అదొకటి వీక్ ఫారిన్ బాడీ మెయిన్ ఏం ఒక్కోసారి అది రైట్ సైడ్
బాలికకు బ్రాంకోస్కోపీ పరీక్షలు నిర్వహించగా ఎడమవైపు ఊపిరితిత్తుల్లో మెయిన్ బ్రాంకస్ చివరిలో పోకవక్కల గింజ, బీటల్ నట్ పూర్తిగా పూడుకుపోయి ఉందని పేర్కొన్నారు.
కూడా ఉంటుంది. సో యూజువల్లీ ఈ అవేర్నెస్ ఎందుకంటే పేరెంట్స్కి ఏజ్ గ్రూప్ పర్టికులర్గా 3 to 5 years చాలా వస్తూ ఉన్నారు పిల్లలు.
దీని కారణంగా బాలిక శ్వాస తీసుకోవడం ఇబ్బంది పడుతుందన్నారు.
సో అది ఎక్స్ప్లోరేటివ్ ఏజ్ గ్రూప్, వాళ్ళకి ఎంతూజియాజం ఉంటుంది, ఏం జరుగుతుంది, లైక్ పేరెంట్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఇరిటేట్ అవుతూ ఉంటారు.
పోగార్జీ బెలూన్ సహాయంతో ఆ గింజను కదిలించి జీరో టిప్ బాస్కెట్ ద్వారా శస్త్రచికిత్స నిర్వహించి ఆ గింజను పూర్తిగా తొలగించినట్టు వెల్లడించారు.
సో ఎందుకు ఆ పాప బ్రీతింగ్ వస్తుంది అంటే హార్ట్ బీట్ వస్తుంది. కొంచెం కాఫ్ వచ్చేసింది అది స్వాలో చేసేసి హార్డ్ నోరు పీల్చినప్పుడు వచ్చి body.
శస్త్రచికిత్స అనంతరం ఊపిరితిత్తు పూర్తిగా విస్తరించడంతో బాలిక తిరిగి సులభంగా శ్వాస తీసుకోగలుగుతుందని చెప్పారు.
So అది ఆస్పిరేట్ చేసేస్తుంటారు, శ్వాస రూపంలోకి వెళ్ళిపోతుంది మధ్యలో.
శస్త్రచికిత్స ఎంతో క్లిష్టమైందని, గింజ గట్టిగా ఇరుక్కుపోవడంతో శ్వాస మార్గం పూర్తిగా పూడుకుపోయిందని, శస్త్రచికిత్స ద్వారా ఊపిరితిత్తుని తిరిగి యథావిధిగా మార్చగలిగామని డాక్టర్ కౌశిక్ రెడ్డి వెల్లడించారు.
మధ్యలో వెళ్ళకుండా కాకుండా శ్వాస రూపంలోకి సో అలా వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే కొంచెం సడన్గా లాగా వచ్చినప్పుడు విపరీతంగా కాఫ్ చేస్తారు, చేస్తున్నారు. ఇప్పటి వరకు
చిన్నపిల్లలతో పాటు పెద్ద వయసు వారికి కూడా శ్వాసకోశ సంబంధ సమస్యలను విజయవంతంగా పరిష్కరించేందుకు నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య పరికరాలతో పాటు అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నారని తెలియజేశారు.
అలా ఉన్నట్టుండి నార్మల్గా ఆస్పిరేషన్ పాప బేబీ కనబడదు. సో ఇలాంటివి ఐడెంటిఫై చేసి డాక్టర్ చేసుకుంటూ ఉండాలి. ఏదన్నా అబ్నార్మల్గా ఆస్పిరేషన్ జరుగుతుంది ఫస్ట్ కొంచెం ప్రైమరీ స్లీప్ ఆపరేషన్లో కూడా ఎక్స్రే చేస్తే నార్మల్గా తెలుస్తుంది, ఎక్కువ ఉంది అని అనిపిస్తుంది, కానీ యూజువల్గా జరిగింది అదే but then response ఉంటుంది కొన్ని రోజులైనా కానీ.
ప్రస్తుతం బాలిక పూర్తిగా కోలుకుందని, ఈ కార్యక్రమంలో doctor Uday Keerthi, paediatrics, doctor Ranganath, Medicover superintendent Yashwant Reddy తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నేను మీ doctor Katamreddy Kaushik Reddy, consultant clinical and intervention pulmonologist at Medicover Hospital, Nellore. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒకరికి ఆయాసం వచ్చింది అంటే ఎంత కష్టపడతారో అనేది మనకు తెలుసు. అదే ఒక చిన్న పిల్లకి ఆయాసం వచ్చిందని ఆ పాప ఎంత కష్టపడిందో అనేది మనం అడ్రస్ చేయడానికి ఈరోజు పెట్టాము. సో ఈ ఎందుకు ఆయాసం వచ్చింది అంటే, ఒక పాపది యాక్చువల్గా సత్య పేరు, ఒక 5 ఇయర్స్ పాపకి. అయితే పేషెంట్ కావలి నుంచి వచ్చారండి. సో కావలిలో యాక్చువల్గా ఒక 1 వీక్ బ్యాక్ వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇనిషియల్గా ఒక ఎక్స్రే తీశారండి. ఆ ఎక్స్రే ఇది.
ఓకే, సో ఈ ఎక్స్రే పరంగా చూసుకున్నామంటే ఈ రైట్ సైడ్ ఊపిరితిత్తులు బాగుంది, లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఓకే, సో ఇలాగ ఆయాస పడుతుంది ఈ పాప అని చెప్పేసి మన దగ్గరికి రిఫర్ చేశారండి. సో ఈ రిఫర్ చేసినప్పుడు మనం ఎక్స్రే చూసి ఊపిరితిత్తుల్లో ఏదో ప్రాబ్లం ఉంది, అందుకని ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మూసుకోబోయాయి అనేసి ఇమీడియట్గా మా దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ డాక్టర్ ఉదయకీర్తి మేడం చూపించి, సో దాని తర్వాత ఎమర్జెన్సీగా మధ్యాహ్నం వస్తే ఒకసారి ఏంటి అనేది ఒక సిటీ స్కాన్ చేసామండి. సిటీ స్కాన్ చేసినప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో పాపకి ఒక ఫారెన్ బాడీ అంటే విదేశీ పదార్థం అది ఏంటి అని ఇరుక్కొని పోయి ఉండింది లెఫ్ట్ సైడ్లో. సో మేము ఇమీడియట్గా మా కాడ ఉన్న అత్యాధునిక పరికరాల్లో బ్రాంకోస్కోపీ అనేది అంటే ఊపిరితిత్తుల ఎండోస్కోపీ. సో ఈ ఊపిరితిత్తుల ఎండోస్కోపీ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ అంటాము. సో ఈ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ వేసి ఊపిరితిత్తుల్ని చూసామండి. చూసినప్పుడు అక్కడ ఫారెన్ బాడీ కనిపించింది. అంటే లెఫ్ట్ సైడ్ మెయిన్ బ్రాంకస్ అంటే మెయిన్ ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్కి పోయే మెయిన్ గొట్టంలో ఆ ఫారెన్ బాడీ ఇరుక్కొని ఉండింది. సో ఈ ఫారెన్ బాడీ ఇరుక్కోవడం మనం చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫారెన్ బాడీని తీయాలి, లేకపోతే ఏమవుద్దంటే లోపల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. సో ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు ఇంకా పనిచేయకుండా పోతుంది. సో మనం ఏం చేసామంటే ఒక ఫోగాటి బెలూన్, ఆ బెలూన్ వేసి ఫారెన్ బాడీని బయటికి తీసామండి. ఆ ఫారెన్ బాడీ తీసినప్పుడు ఏంటి అని మనం చూస్తే అది ఒక్కపొడి అంటే బీటిల్ నట్. అది ఏమైంటుంది అనుకొని మనము క్రాస్ చెక్ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారికి ఒక్క పొడి వేసుకునే అలవాటు ఉంది. సో పాప ఒక్క పొడి మింగేసి అది బై మిస్టేక్ అది పొట్టలోకి పోకుండా ఊపిరితిత్తులకు వెళ్ళిపోయింది. దాన్ని మా భాషలో ఏమంటామంటే ఆస్పిరేషన్ అంటాం. సో ఈ ఫారెన్ బాడీస్ అనేది అత్య ఇంపార్టెంట్, ఒక ఎమర్జెన్సీగా మనం చూడాల్సిన పరిస్థితి. సమ్టైమ్స్ ఏమవుద్దంటే రెండు ఊపిరితిత్తులు బ్లాక్ అయిపోయినప్పుడు కొలాప్స్ అయిపోతారు, అంటే డెత్ కానీ అవ్వచ్చు. ఎందుకంటే మెయిన్గా ఒక్కొక్కరికి ఆయాసం అనేది చాలా ఇంపార్టెంట్, అది అడ్రస్ చేయాల్సిన విషయం. సో ఈ ఫారెన్ బాడీస్ని మనం యాక్చువల్గా పేరెంట్స్ చూస్తుండాల. సో ఏదైనా పాపకు తెలీదు అదేంటి అనేది, పోయినా చెప్పుకోలేని పరిస్థితి. సో పేరెంట్స్కి తెలీదు, యాక్చువల్గా వాళ్ళ అమ్మా నాన్నకి ఐడియానే లేదు ఇట్లా ఫారెన్ బాడీ లోపల ఉంది అనేది. ఓకే, మనం డయాగ్నోస్ చేసిన వెంటనే వాళ్ళకి అర్థమైంది, ఓకే ఇది ప్రాబ్లం అనేసి. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక 5 year పాపకి మనం బీటిల్ నట్ అనేది లోపల లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో ఉంది కాబట్టి మనం బ్రాంకోస్కోపిక్ ప్రొసీజర్ చేసి బయటికి తీసాం. ఇంపార్టెంట్ ఏంటంటే ఎర్లీ డయాగ్నోసిస్, అంటే ఎంత తొందరగా మనం కనిపెడతామో అంత తొందరగా వైద్యం ఇచ్చినప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. Foreign body.